కాబట్టి మరి దీర్ఘాయువును సుఖజీవనము కావాలని మనం అనుకుంటాం. అది మనకి ఎట్లా వస్తుంది? మనం ఒకసారి మనకు తెలియాలి కదా. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు భూలోకానికి వచ్చి మనకు ఇవి బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఏమని? దీర్ఘాయువును సుఖ జీవము కలిగిన జీవితం ఎట్లా వస్తుంది అని మనకు చెప్తూ ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎట్లా వస్తుందంటే సామెతలు మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుచేయును.
మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.